Hi friends, ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా విద్యాశాఖ మీద వాళ్ళు వాళ్ళ దాని మీద వాళ్ళు చూపుతున్న శ్రద్ధ చాలా వరకు మనకు ఆశించిన మేరకు ఉండటం లేదు. ఏ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా చాలా స్కూళ్ళల్లో మనకు రెండు మూడు వందల మందికి ఒకటే టాయిలెట్. తర్వాత రెండోది వచ్చేసేసి ఆ మిడ్ డే మీల్స్ ఎవరు వండుతున్నారు, ఎలా ఉన్నది, అందులో ఇంగ్రీడియంట్స్ ఉన్న మనకు ఆ ఆహార వస్తువులు ఎలాగున్నాయి అని సరిగ్గా ఎవరు చెక్ చేయరు. అందులో పురుగులన్నం లేకపోతే మగ్గిపోయినా అని ఇవన్నీ చెప్తే మళ్ళీ ఆ రోజు ఏదో రెండు రోజులు హడావిడి చేయటం ఉంటుంది. సో ప్రతి మండలంలో ఒక మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ MEO ఉంటున్నారు, ప్రతి జిల్లాకు ఒక జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉంటున్నాడు. సో వీళ్ళంతా ఏం చేస్తున్నట్టు? సో వాళ్ళు వాళ్ళ జిల్లాలో ఉన్న హై స్కూల్స్ ఆరు ఎలిమెంటరీ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి, అక్కడ అవసరాలు ఏంటి, అక్కడ పిల్లలు పిల్లలకు ఏ రకమైన, తర్వాత చాలా చోట్ల పైకప్పు ఊడుతున్నాయి, ఆ బిల్డింగ్స్ అంతా చాలా శిథిలావస్థకు వస్తున్నాయని చెప్పేసి అంటారు. ఇవంతా వాళ్ళకు తెలియదా? సో వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు ఎందుకు ఆ పొజిషన్స్లో ఉన్నట్టు? ఇది మనకు సామాన్యుల మన మస్తిష్కంలో తలెత్తే ప్రశ్నలు. మరి అందరూ ఏదేదో చేస్తున్నామంటారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు అంటారు, తర్వాత మనకేదో అంత టోటల్లీ ఐకానిక్ బ్రిడ్జెస్ అంటారు. మనకు ఇవన్నీ శాన్ ఫ్రాన్సిస్కో, న్యూయార్క్, చికాగోతో మనం పోటీ పడుతున్నాం అంటారు. దయచేసి ప్రభుత్వ స్కూళ్ళను కూడా మీరు పట్టించుకొని వాటి బాగోగు కూడా చూసి మనకు వాటిని మీరు నిజాయితీగా మెయింటైన్ చేస్తే విద్యా వ్యవస్థ బాగుపడుతుంది అనేది దయచేసి గమనించాలనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.